Hi friends, good morning. ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం. Welcome back దాసుక ఛానల్. తుఫాన్ వల్ల మీరు అందరూ ఎలాగున్నారో మాకు ఆందోళనగా ఉంది. మేము రాజమండ్రిలో అయితే సురక్షితంగా ఉన్నామండి, ఏం పర్వాలేదు, అంత గాలి ఏమీ లేదు. నెక్స్ట్ ఐటమ్, ఈవేళ స్పెషల్స్ ఏంటంటే ఈవేళ కొబ్బరన్నం, chicken curry, mutton curry.
ఈరోజు ఏంటి స్పెషల్స్? Wow,
ఏమండి, కొబ్బరి అన్నానికి కావాల్సిన పదార్థాలు. దీని ఇంగ్లీష్లో కోకోనట్ మిల్క్ అంటారండి, తెలియని వాళ్ళకి. తెలిసిన వాళ్ళకి కొబ్బరి పాలు. ఇవ్వండి నాలుగండి, ఒక కాయ రెండు కాయలండి, నాలుగు గ్లాసులు పాలు తీయాలండి.
ఇవి ఎలా ప్రిపేర్ చేయాలి?
ఈ రెండు గ్లాసులు రైస్, రెండు గ్లాసులు రైస్ అండి. దీంతో నాలుగు గ్లాసులు పాలు, మిల్క్.
రెండు గ్లాసులు రైస్, నాలుగు గ్లాసులు కోకోనట్ మిల్క్.
ఇంగ్రీడియంట్స్ వాటికి కావాల్సింది ఇవ్వండి: జీడిపప్పు, లవంగాలు, చెక్క, బిర్యానాకు, ఉల్లిపాయ, మిర్చి. నెక్స్ట్ ఆయిల్ అండి.
చాలా సింపుల్ ప్రాసెస్ కదా.
సింపుల్ కొబ్బరి అన్నం చాలా సింపుల్ అండి.
డాల్డా అక్కర్లేదు ఇందులో.
మసాలా డాల్డా ఏం అక్కర్లేదు, వేయక్కర్లేదు.
నెయ్యి ఏమన్నా వేస్తావా?
మసాలా కూడా అక్కర్లేదండి దీనికి. ఒకటి, రెండు, మూడు స్పూన్లు వేద్దారండి, మూడున్నర వేగడానికి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలాగో అవుతుందో ఏటని. వేగిన తర్వాత వేసుకుంటారు. కాగిన తర్వాత నూనె ఎందుకు వేయను, ఇది తాగుతున్నాను బాగా కలపనా కొద్దిగా. ఫ్రెండ్స్ వేగుతున్నాయి. ఇవి ఉల్లిపాయ ముక్కలు వేద్దారు. ఏం కర్రీస్ వాడినా కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఫోన్లేండి, చేయకపోయినా పర్లేదు, కానీ మనకు వచ్చిన వంటలు నీట్గా చెప్తున్నాను అంతేనండి.
అవునరా, కొబ్బరి అన్నం నీకు ఇష్టమా? ఇంకేంటి మరి వానల విశేషాలు?
మామూలు విషయాలు కొంచెం తీరం దాటిందంటే నర్సాపూర్ దగ్గర చాలా గాలి వేసింది బాగా.
నైట్ అయితే
మా బండి మీద కవర్లు అన్నీ ఎగిరిపోయి, పొద్దున్న
పవర్ కూడా పోయింది.
టైర్లు అన్నీ ఎగిరిపోయినాయి గాలికి.
ఆ, రాజమండ్రి వాసులకి ఎక్కువ ఉంటుంది అన్నారు కదండి, అలాగే చెప్పినట్టుగానే ఉంది, కానీ ఎక్కువ కాదు, మోడరేట్ మోడరేట్ లెవెల్లో ఉంది.
మాకు లేదు, తక్కువ తక్కువగా ఉంది.
ఇప్పటికీ వాన పడుతుందండి.
పాపం గుంటూరు, బాపట్ల
రాజోలు, అమలాపురం.
ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయంటండి. ఇవి కోనసీమ అంతా అతలాకుతలం అయిపోయిందంట వానకి. చెట్లు అన్నీ పడిపోయినాయట.
ఇందులో మసాలా వేయాలా?
వేయకూడదు,
కొంచెం వేయచ్చుగా.
వద్దండి, ఫ్లేవర్ మారిపోద్ది. వేసుకుంటావా కొద్దిగా? అలాగే.
ఫ్లేవర్ కోసం మసాలా పేస్ట్.
పశ్చిమ గోదావరి సైడ్ అయితే కరివేపాకు కూడా వేస్తారండి కొబ్బరి అన్నంలో చాలామంది.
మరి కొంచెం వేయచ్చుగా.
నీకు అలగలేదు, నువ్వు వద్దంటే కొంచెం ఫ్లేవర్ మారిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, వేగుతుంది. సింపుల్గా చేసుకోవాలండి వంట, హెవీగా కష్టపడిపోకూడదు. ఓని ముందు తెచ్చుకున్న కాయగూరలని నీట్గా చదురుకొని అన్నీ కడుక్కొని పెట్టుకొని, ఉల్లిపాయ ముక్కలు మసాలాలు అన్నీ పక్కన పెట్టేసుకొని కడుక్కొని అన్నీ ఒకటొకటి రెండు పొయ్యిల మీద పెట్టేసుకోవాలండి, అయిపోద్ది. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా పెట్టి చేయకూడదు. పాలు పోస్తున్నానండి, కొబ్బరి పాలు. వంట టెక్నిక్ తెలియాలండి ముందు. వంట టెక్నిక్ తెలిస్తే మనం ఎంతైనా చేయగలం, ఎన్ని ఎన్ని కేజీలైనా చేయగలం. ఆ టెక్నిక్ తెలియాలి. తర్వాత మటన్ కర్రీ చూపిస్తానండి. కొద్దిగా పసుపు వేద్దారండి, ఫ్లేవర్కి బాగుంటుంది.
ఎంత స్మెల్ పెడుతుందా.
ఉప్పు వేద్దారు, ఉప్పు వేసుకుందామండి. ఎప్పుడు ఎప్పుడు కడిగేసుకోవాలండి నీట్గా సామాను, అక్కడ గత్తర్లో పెట్టేసుకోకూడదు. వద్దు, కర్రీలో ఉంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కొబ్బరి పాలు
ఇప్పుడు మూత పెట్టేస్తాం.
మూత పెట్టేద్దారు. మీకు కొబ్బరి అన్నం ఉడికిన తర్వాత చూపిస్తాను.
పసుపు తక్కువ.
ఓసారి వండానండి మీకు కొబ్బరి అన్నం ఫ్రెండ్స్.
మేము మోస్ట్లీ అదే కొబ్బరి అన్నమే చేసుకుంటామండి, బిర్యానీ తక్కువ.
బిర్యానీ తక్కువ అండి, అమ్మాయి కొబ్బరి అన్నం అంటే
బిర్యానీ అసలు తిన్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ బిర్యానీ తిందా.
మళ్ళీ చిట్టి ముత్యాల రైస్ బిర్యానీ బాగుంటుందండి. అది
దీని మీద ఒకసారి
బాస్మతి కన్నా చిట్టి ముత్యాలు చాలా బాగుంటుంది.
ఏది మీద ఎక్కడ పెట్టి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే మరిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్, మరుగుతున్నాయి. కొబ్బరి పాలు పోసేస్తున్నాను. బియ్యం. వాన ఇంకా తగ్గలేదు ఫ్రెండ్స్, రాజమండ్రిలో వాన వస్తూనే ఉంది. అలాగా పొద్దున్న పెసరట్లు వేసానండి. సరిపోయింది, చెప్తాను చూపించేస్తాను.
ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మటన్ కర్రీ వేద్దాం. నాకు చూసుకో ఫ్రెండ్స్, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. వాన్లో ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. పార్సిల్ కట్టమంటారా మీకు? ఆర్డర్ పెట్టండి.
బా, ఫ్లేవర్ అయితే భలే వస్తుంది. ఇది చికెన్ ఇలా వేసుకొని తింటే.
మేము అమలాపురం నుంచి తెచ్చిద్దానండి కొబ్బరికాయలు, ఇంకా సూపర్ అండి అవి. సరే.